అంటే మనకి ఎలా ఎగ్జిస్టింగ్ చేసి రెండు అడుగులు చేసి కట్టుకెళ్ళిపోవడానికి ఇప్పుడు ఏదైతే మనకు ఉందా మీరేంటి సర్వే సర్వేట్ లో మన లేఅవుట్ ఈ పొద్దా

అది తగ్టానికి లేదు సార్ మళ్ళీ వాహనాలకే పైన మల్లైపాలం కానీ పదపాల పొరలు విలేజెస్ కానీ చౌటుపల్లి కానీ ఎగబట్టారుండదు సార్ తప్పాలి మొత్తం చక్కగా మన డ్రైన్కుని కాంపౌండ్ వాల్స్ కానీ టాయిలెట్స్ అన్ని ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అది చేయాలంటే అవట్లేదు సార్

వీళ్ళనేది ఏంటంటే ఈ లేఅవుట్ వచ్చి ఇక్కడ నుంచి ఏదన్నా వేసి ఈ ఇక్కడ ఒక పండకాలు ఒకసారి ఇది క్రాస్ చేసి దీంట్లో అవ్వాలని లోకల్గా అడుగుతున్నారు అబ్జెక్షన్ చేస్తే అండ్ మనకి హై లెవెన్ చదిపద్దు అన్నది అది లెవెల్ చెక్ చేయాలి సార్ అక్కడ గ్రౌండ్ లెవెల్ ఇక్కడ మా ట్రైన్ లెవెల్ చెక్ చేయచ్చు ఈక్వల్ ఫార్ ఉంది అంటే కొంచెం చేయొచ్చు సార్ లేదంటే డ్రైన్ అవుట్ చేయాలంటే ఎప్పుడు మోటార్ పెట్టుకో డ్రైన్ అవుట్ చేస్తాను అనేది ఆచనే కాదు మెయింటెనెన్స్ ఏదో సెక్ మియినెస్ సెక్ కాదండి అది మనకి ఒక రోజు రెండు రోజులు ఒక నెల రోజులు అయితే అనుకోవచ్చు ఎవ్రీడే ఇది ఎవ్రీడే ఇం లైఫ్ లాంగ్ ఎలాంటిది అంటే అటువంటి ప్రాజెక్ట్ గవర్నమెంట్ పర్మిషన్ మనకి ఎస్డిపి ఇక్కడ ఉంటుంది సార్ తర్వాత ఇప్పుడు ఎస్పిపి కూడా చివరి ఉంటుంది దానికి మనం ఇల్లు అన్నట్టు రెండు కిలోమీటర్లు కట్టేదానికన్నా ఇది ఇయరస్ట్ క్యాష్మీర్ వాడి ఎస్డిపి అది ఇక్కడ ఎస్డిపి ఇది వాటర్ అంతా అదే ఉండదు కదా ఎస్టీపీలో పెట్టండి సార్ పాల దాన్ని క్యారెట్ చేసుకుంటే ఇట్లా తీసుకోలేము కదా అదే ఆ వరకు అంతవరకు బాగానే ఉందండి మరి మిగతా అండ్ మన ఫాల్ మొత్తం అటు పెట్టి ఉంటారు కదా అందుకే సార్ ఇల్లు ఇందులో ఎండబ్ల్యూఎల్ మీన్ వాటర్ లెవెల్ ఒకటి ఉంటుంది సార్ ప్లడ్ లెవెల్ ఒకటి ఉంటుంది ఆ లెవెల్స్ బట్టి మనం అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి గ్రేడియంట్ అంతా సరిపోతుందంటే పాలు పట్టి కట్టుకొచ్చేయచ్చు సో ఈ ఎటు ఈ కాలనీలో అయితే వేస్ట్ మనకి దీంట్లో డ్రైనేజ్ లేదు సెంటర్ల్యాండ్ లో అదే సెంటర్ల్యాండ్ లో డ్రైన్ లేదు ప్రస్తుతం మనం ఎటు కట్టాలి కట్టేటప్పుడు ఇటే కట్టుకోవచ్చు స్లో బిడ్ పెట్టుకోవచ్చు అది దాని స్లో పెట్టి మరి చూడండి మరి

ఏదైనా మనకి నుంచి విడాలి కింద పెడతారు అనుకోండి మీకు ట్రైన్ మా ఇది కూడా తీసుకుని చేసుకుంటే సరిపోతుంది కదా అదేలేండి మీరు అన్నట్టు ఫైవ్ పాయింట్ ఎయిట్ లో మన ఈ క్యాచ్ స్క్వేర్ మీటర్ ఈ లెవెల్ సార్ ఇక్కడ ఇక్కడ మధ్య అయిపోయింది కదా సార్ ట్రైన్ ఇక్కడ అయింది కదా సార్ ఇక్కడ నుంచి వస్తాం సార్ మళ్ళీ ఇది బాగుంది ఇక్కడ వరకు లెవెల్ ఉంది ఈ లెవెల్ కాడి నుంచి టవర్ ఇక్కడ మనం ఆ ఫస్ట్ ఆగారు కదా సార్ ఆగిన దాని వరకు తీసుకుని మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఏ టూ విజిబిలిటీ షార్టెస్ట్ డిస్టెన్స్ ఉందో అటు దాన్ని తెలుపుతా

ఇది ముందు డ్రైనేజ్ లేకుండా చెప్తాను టూ మంచి కాదు సరే ఇదోటి ఇది ఎప్పుడు వస్తుందా ఏంటి అడ్మినిస్ట్రేటివ్ ఫిజికల్ స్ట్రక్చర్ కట్ట అక్కడ మనవర్క్ ఆ చెప్పు ఇల్లు సర్ మన అవుట్ చేసిన చేపిస్తే మొదలు అనుకున్నాం కదా మొన్న మా కూడా చెప్పాను ముందు కూడా మున్సిపాలిటీ వాళ్ళు చేసింది కాబట్టి అయినా కూడా ఎమ్మెల్యే గారు మనం ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు మనకి చాలా చెప్తున్నారు కాబట్టి మనము ఏది ఇబ్బంది లేకుండా సార్ చేసి పెడతాము అని చెప్పారు సార్ అయితే వాళ్ళు ఏమన్నారంటే నాతో రిక్వెస్ట్ అది వైస్ ప్రెసిడెంట్ హైదరాబాద్ లో ఉన్నారని చెప్పారు కదా మీ దుర్గారావు అని చెప్పేసి దుర్గారావు గారు అంటే నాతో దగ్గర కూడా ఒక టైం తీసుకోండి వెళ్ళేసి కలిసేసుకొని మేము కూడా తాతో ఒక మా ఒకసారి మాకాడేసేసి మేము మొదలు పెట్టేస్తాం సార్ అని చెప్పాను ఆయన హైదరాబాద్ లో ఉన్న నన్ను కలవాలంటే హైదరాబాద్ రేపు రేపు వెళ్తాను నేను రేపు ఎల్లుండి ఎల్లుండి ఉంట హైదరాబాద్ లో మీరు ఇక్కడికి ఎప్పుడు వస్తే అప్పుడు మీరు టైం అక్కడైతే అక్కడ ఇక్కడ అయితే మండే ఉంటాను మండే చూస్డే ఉంటాను నేను ఈ టూ డేస్ లో కలవాలి చేస్తాను సార్

థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి నాకు నేను ఒకవేళ కలవలేకపోయినా మీరైతే ఒకవేళ మండే ట్యూస్డే మీకు మీకు కుదరదు అంటే కలవలేకపోయినా నేను పని అయితే స్టార్ట్ చేసే నేను అవైలబుల్

మనం డైలీ యత్ని చేస్తున్నాం కదా సార్ చెప్తాను రైట్ అంత పెడతాను పెట్టండి ఎవరో మళ్ళీ వేస్తా ఉంటాడు మెయిన్ రోడ్ ప్యూర్ లొకేషన్ సార్ మార్కెట్లలో పెడదాం సార్ ఆడ బయటికి ఎంత దూరం రాలే కానీ ఏసీ కూడా ఎక్కడ ఉంటాయి పబ్లిక్ గ్యాదరింగ్ ఉన్న పెట్టాలి కానీ మెయిన్ రోడ్ పాయింట్ అయిపోతుంది సార్ కూడా డమ్ ఫ్రీ టౌన్లో ఉండాలి కానీ సార్

ఆ ఇద్దరు ఎవరైతే ఉంటున్నారు ఈసారి ఏ టైపు ఉంటుందో ఆ షాపులకి వేసేయండి వాళ్ళు కాదన్నా సరే షాప్ వాళ్ళు అందరికీ వేసేమంటున్నారు కదా అట్టు కనపడింది అంటే నలుగురు రెడ్ పుల్గలు అమ్ముతుంటే నలుగురుకేసేయండి తలకు వెయ్యి పైన అప్పుడు రాకుండా ఉంటాయి అట్టు పుల్లిగాలు ఆవు తింటే కానీ అవే తెచ్చి